Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలార్ అలాగే కలకడ టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చి మనకి పూత రాలకుండా గ్రోత్కి అలాగే కాయ సైజుకి షైనింగ్కి అయితే పనిచేస్తే మన ప్రతి పంటకి ప్రతి చెట్టుకి A to Z దేనికైనా మీరైతే దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఇక ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలో అయితే ధర పెరిగింది. ఇక్కడ 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు థర్డ్ క్వాలిటీ పలికింది. 80 rupees to 150 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే కలకడలో 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. 170 rupees to 250 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 360 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. 250 rupees to 360 rupees first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 400 నుంచి ఒక ఐటమ్, 420 రూపాయలు ఒక ఐటమ్ అయితే టాప్ రేట్ పడడం జరిగింది. ఇవి చిన్న ఐటాలు పడ్డాయో పెద్ద ఐటాలు పడ్డాయో క్లారిటీ లేదు, కానీ టాప్ రేట్ అయితే పడడం జరిగిందండి. 420 rupees Kalakada top rate. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 60 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. 60 rupees to 100 rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 180 రూపాయల వరకు అయితే పలికింది. 100 rupees to 180 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 180 రూపాయల నుంచి 260 రూపాయల వరకు అయితే పలికింది. 180 rupees to 260 rupees first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. 300 rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.